పావని, పుష్ప ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ. వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళంటే చాలా ముద్దు. ఇలానే ఒకరోజు మనోజ్ పనికి వెళ్ళడానికి రెడీ అవుతూ భార్య ఆశాతో ఇలా అంటాడు.
నేను పనికెళ్తున్నాను ఆశా, పిల్లలిద్దరినీ స్కూల్లో వదిలిపెట్టేమంటావా?
అబ్బో, ఏంటి వింత, మీరు నా పనులు చేస్తా అంటుంటే నేనెందుకు ఆపుతానండి? పిల్లలిద్దరినీ ఈరోజు మీరే స్కూల్లో వదిలిపెట్టండి, నాకు చాలా పనుంది.
సరేలే, నువ్వు ఇంట్లో పనిచేసుకో, నీ ఆరోగ్యం జాగ్రత్త. పిల్లలిద్దరినీ నేను స్కూల్లో వదిలేసి అట్నుంచి పనికెళ్ళిపోతాను.
ఆ తర్వాత మనోజ్ పావనిని, పుష్పాని స్కూల్లో వదిలిపెడతాడు. అట్నుండి అటు అతని ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాడు. మనోజ్ ఫ్యాక్టరీలో లేబర్ పని చేస్తుంటాడు. రోజు అతనికి 200 వచ్చేవి. దాంతోనే వాళ్ళు గడిపేవారు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఆశా ఇల్లు ఊడుస్తూ ఉంటే పావని, పుష్ప తల్లికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అప్పుడు పావనికి ఒక ఆల్బమ్ కనిపిస్తుంది. ఆ ఆల్బమ్ని చూసి పావని తల్లిని ఇలా అడుగుతుంది. అమ్మా, ఇది మీ పెళ్లి ఆల్బమ్ కదా? నీ పక్కన నిల్చున్న ఆయన ఎవరమ్మా? అవునమ్మా, ఎవరతను? ఇంతవరకు మేము అతన్ని ఎప్పుడు చూడలేదు. నీ బాయ్ ఫ్రెండా? ఛీ, నోరు ముయ్యవే, ఇవన్నీ మీకెందుకు? మీరింకా చిన్నపిల్లలు. ఆ ఫోటోలో నా పక్కనున్నది బాయ్ ఫ్రెండ్ కాదు, నా తమ్ముడే. పావని మరియు పుష్ప ఆ మాట విని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆశ తన తమ్ముడి విషయం ఇంతవరకు వాళ్ళకి చెప్పలేదు. ఆశ మాటలు విని పుష్ప ఇలా అంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది? అమ్మమ్మ కూడా మాకు మామయ్య గురించి ఎప్పుడు చెప్పలేదు. నువ్వొక్కదానివే తనకి పుట్టావని అమ్మమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది కదా, కానీ ఇప్పుడేంటి? అప్పుడు మీరు చాలా చిన్నవాళ్ళు, అందుకే నేనేమీ చెప్పలేదు. నాకు ఒక తమ్ముడు ఉండేవాడు, ముఖేష్. మేమిద్దరం చాలా ప్రేమగా ఉండేవాళ్ళం. వాడు నన్ను చాలా బాగా చూసుకునేవాడు. పై చదువుల కోసం అమ్మమ్మ వాళ్ళు వాణ్ణి విదేశాలకు పంపించారు. అక్కడ వాడు ఒక అమ్మాయిని ప్రేమించి అక్కడే ఉండిపోయాడు. దాంతో అమ్మమ్మకి చాలా కోపం వచ్చింది. అందుకే నేను వాడి సంగతి మీకెప్పుడూ చెప్పలేదు. అవునా, మావయ్య విదేశాల్లో ఉంటే బాగా సంపాదించి ఉంటాడు కదా అమ్మా. ఇప్పుడు మన పరిస్థితిని చూసి బహుశా తను మనకి హెల్ప్ చేస్తాడేమో అమ్మా. పావని, మీ అమ్మమ్మ తాతయ్య కూడా చాలా ధనవంతులే. కానీ వాళ్ళు మావయ్య కోసం చేసిన అప్పులు వడ్డీలు పెరిగి పెరిగి వాళ్లకున్నదంతా పోయింది. అప్పుడు నా పెళ్ళి మీ నాన్నగారితో చేసేశారు. మీ మావయ్యకి మన పరిస్థితి గురించి ఏమీ తెలియదమ్మా. ఆశ అలా అని చాలా బాధపడుతుంది. పుష్ప తల్లిని ఓదారుస్తూ ఇలా అంటుంది. అమ్మా, బాధపడకు, జరిగిందేదో జరిగిపోయిందిలే. ఇంటి పని అంతా అయిపోయిందిగా, మా కాకలిగా ఉందమ్మా.
అన్నం వండేశాను, కొంచెం పచ్చడి వేసుకుని మీరు తినేసేయండి. సాయంత్రం మీ నాన్న డబ్బులు తీసుకొస్తే అన్ని సామాన్లు తెచ్చేసుకుందాంలే, సరేనా? ఆశ అలా అని వంటింట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు తన ఫోన్ అక్కడే వదిలేస్తుంది. ఆశాకి ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది. పెళ్లి రోజు నాడు తన భర్త తనకి ఆ సెకండ్ హ్యాండ్ ఫోన్ గిఫ్ట్గా ఇస్తాడు. పావని పుష్ప ఒకరినొకరు చూసుకుని ఇలా అనుకుంటారు, నేననుకున్నది నువ్వు కూడా అనుకుంటున్నావా పుష్ప? నేను కూడా అదే అనుకుంటున్నాను పావని. అయితే ఇక ఆలస్యం ఎందుకు? ఆ తర్వాత పావని పుష్ప వాళ్ళ మావయ్యని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసి రిక్వెస్ట్ మెసేజ్ పెడతారు. కానీ ఈ విషయం ఆశాకి తెలీదు. ఆ తర్వాత పావని పుష్ప వాళ్ళ మావయ్యతో ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకరోజు ఇదంతా ఆశాకి తెలిసిపోతుంది. అప్పుడు, నా ఫోన్లో మీరేం చేస్తున్నారు? ఇలా అంతా చేయమని మీకెవరు చెప్పారు? ఈ రోజు నుండి మీరిద్దరూ నా ఫోన్ ముట్టుకుంటే మీకు తన్నులు పడతాయి, అర్థమైందా? ఆశ అలా తిట్టేసి వాళ్ళ చేతుల్లో ఉన్న తన ఫోన్ తీసేసుకుంటుంది. దాంతో పావని పుష్ప ఇంకెప్పుడు ఆ ఫోన్ని ముట్టుకోరు. ఇలానే చాలా రోజులు గడిచిపోతాయి. అనుకోకుండా సడన్గా మనోజ్ ఉద్యోగం పోతుంది. దాంతో మనోజ్ కుటుంబానికి కష్టాలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఇలానే ఒకరోజు హౌస్ ఓనర్ ఇంటికొచ్చి మనోజ్తో ఇలా అంటాడు.
ఏంటయ్యా, పోషించే స్తోమత లేనప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని ఎందుకు కన్నావు? ఇంటద్ది ఎవరు కడతారు? మీ బాబొచ్చి కడతారా ఏంటి? అనేసి మాటలనకండి, నాకు కొంచెం టైం ఇవ్వండి. అనవసరంగా మీరు మాటలు జారకండి ఓనర్ గారు. నా పిల్లలు నా ఇష్టం, వాళ్ళని నేను ఎలాగైనా పెంచుకోగలను. నాకు కొంచెం టైం ఇవ్వండి చాలు. ఇదేమీ సత్రం కాదు నీకు ఫ్రీగా ఇల్లు ఇవ్వడానికి, అర్థమైందా? నీకు ఒకే ఒక్క వారం టైం ఇస్తాను ఇంటద్ది కట్టడానికి, లేకపోతే ఇల్లు ఖాళీ చేసే. ఏది చేయకపోతే నీ సామాన్లన్నీ బయట పారేస్తాను.
అలా అనేసి హౌస్ ఓనర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో మనోజ్ చాలా బాధపడుతూ ఏం చేయాలో ఎలా చేయాలో ఏమీ అర్థం కాదు. ఇలానే కొద్ది రోజులు గడుస్తాయి. మనోజ్ ఎక్కడెక్కడో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ ఎక్కడా దొరకదు. ఆశ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆమెకి కూడా ఏమీ అర్థం కాదు. పావని పుష్ప చిన్నపిల్లలు, వాళ్ళెక్కడా ఉద్యోగం చేయలేరు. అప్పుడు ఒకరోజు పావని పుష్ప స్కూల్లో ఉంటుండగా, స్కూల్ ఫీజు కట్టకపోతే మీ పేరెంట్స్కి చెప్పండి మిమ్మల్ని ఇంట్లోనే చదివించమని. అనవసరంగా మిమ్మల్ని స్కూల్కి పంపించి మా టైం ఎందుకు వేస్ట్ చేస్తారు? ఫీజు కట్టాకే స్కూల్కి రావాలి. టీచర్ తిట్టేసి పావనిని పుష్పాని పంపేస్తుంది. అప్పుడే అక్కడికి ఒక మహిళ వస్తుంది. ఆమె చాలా కాస్ట్లీ శారీ వేసుకుని ఉంటుంది. అప్పుడు ఆమె టీచర్తో, మీకు సిగ్గుగా అనిపించట్లేదా పిల్లలతో ఇలా మాట్లాడడానికి? గుర్తుపెట్టుకోండి, మీ మీద కంప్లైంట్ ఇస్తే మీ ఉద్యోగమే ఊడిపోతుంది. నేను మీడియా వాళ్ళకి చెప్పానంటే ప్రతి ఛానల్లో మీరే హాట్ టాపిక్ అవుతారు. మీరెవరు? నేనెవరైతే మీకెందుకు, కానీ పిల్లలతో మాట్లాడే పద్ధతి మాత్రం ఇది కానే కాదు. ఇక ఫీజు సంగతంటారా, అది నేను కడతాను.
పావని, పుష్ప ఆ మహిళను చూసి ఆశ్చర్యపోతారు. కాసేపట్లో స్కూల్ అయిపోతుంది. ఆ మహిళ స్కూల్ బయటే ఉంటుంది. పావని, పుష్ప ఆ మహిళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు. ఎవరాంటీ మీరు? మీరు మాకు చాలా హెల్ప్ చేశారు. ఈరోజు మీరు లేకపోతే మా పరువంతా పోయేది. మమ్మల్ని స్కూల్లోంచి పంపేసేవారా ఆంటీ? నేను మీ అత్తని. నా హస్బెండ్ ఐడి నుండి నేనే మీతో ఇన్స్టాగ్రామ్లో మాట్లాడాను. నేను మీ ఇల్లు మెల్లమెల్లగా కనుక్కున్నాను. మీ పరిస్థితి కూడా నేను తెలుసుకున్నానమ్మా, అందుకే వచ్చాను. ఓ, మీరు మా ఫారెన్ అత్తా? మావయ్య మిమ్మల్నే పెళ్లి చేసుకున్నాడా? అవునమ్మా, నేను మీ అమెరికా అత్తని. అత్తని చూసి అక్కా చెల్లెళ్ళు సంతోషపడతారు. ఆ తర్వాత పుష్ప హ్యాపీగా అమెరికా అత్తతో ఇలా అంటుంది. మా ఇంటికి రా అత్తా. మా అమెరికా అత్తని చూసి మా అమ్మ చాలా సంతోషపడుతుంది. లేదమ్మా, రిలేషన్స్ అంత ఈజీగా కలవ్వు. నా వల్లే ఆమె తమ్ముడు దూరమయ్యాడు. ఆమె నన్ను క్షమించదమ్మా. నేను మీ ఇంటికి రాలేను. మీరింటికి వెళ్ళండి, నాకు చాలా పనులున్నాయి. పుష్పకి పావనికి తన గురించి ఎవరికీ ఏమీ చెప్పొద్దని నేహా చెప్తుంది. ఆ తర్వాత పావని, పుష్ప ఇంటికెళ్ళిపోతారు. ఆ మర్నాడు హౌస్ ఓనర్ వస్తాడు. హౌస్ ఓనర్ రెంట్ అడగడానికి వచ్చాడని మనోజ్ అనుకుంటాడు. అప్పుడు మనోజ్ ఓనర్తో ఇలా అంటాడు.
డబ్బులు సర్దుబాటు కాలేదండి. మేము రేపే మీ ఇల్లు ఖాళీ చేసేస్తాము. మాకు రేపటి వరకు టైం ఇవ్వండి. మనోజ్, నేను నీ దగ్గరికి డబ్బుల గురించి రాలేదయ్యా. నాకు ఇంటద్ది ఎప్పుడో వచ్చేసింది. 3 నెలలు అడ్వాన్స్ కూడాను. ఈ ఇంటికి నేను రంగులు వేయిద్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. రేపే నేను పెయింటర్ని పంపిస్తాను. ఏంటి, రెంట్ కట్టేశారా? కానీ నేను ఏ డబ్బులు పంపలేదే. రెంట్ డబ్బులు నువ్వే పంపించావు కదా. కానీ ఏ మాట కామాటేనయ్యా, నువ్వు చాలా తెలివైనోడివి. మా ఇంటి ముందే డబ్బులు పెట్టేసి ఎవరైనా వెళ్ళిపోతారా? డబ్బుల కవర మీద నీ పేరు రాసి చాలా మంచి పని చేశావు. సరే, ఇక వెళ్తాను.
అని చెప్పేసి హౌస్ ఓనర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పావని, పుష్పకి అర్థమైపోతుంది ఇదంతా ఎవరు చేశారో. కానీ వాళ్ళు నేహాకి మాటిచ్చినందున ఈ విషయం ఎవ్వరికీ చెప్పరు. కొద్ది రోజుల తర్వాత మనోజ్కి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం దొరుకుతుంది. ఇదంతా కూడా నేహా వల్లనే. ఇలానే ఒకరోజు పుష్ప బర్త్డే వస్తుంది. అప్పుడు నేహా ఒక పెద్ద గిఫ్ట్ తీసుకుని వాళ్ళ ఇంటికి వస్తుంది. నేహాని చూసి ఆశ ఆశ్చర్యపోతుంది. నువ్వెందుకు ఇక్కడికొచ్చావు? నా తమ్ముణ్ణి మనుణ్ణి దూరం చేశావు. ఇప్పుడు నీకు ఇక్కడేం పని? నన్ను క్షమించండి, నేను మీ ఆనందంలో పాలు పంచుకోవడానికి వచ్చాను. మీకు ఇష్టం లేకపోతే నేను ఇప్పుడే వెళ్ళిపోతానండి. పావని, పుష్ప నేహాని ఉండమంటారు. ఆశ మరియు మనోజ్కి విషయం మొత్తం చెప్తారు. ఇవన్నీ తెలిసాక ఆశ ఇలా అంటుంది. నన్ను క్షమించు నేహా, నేను నిన్ను చాలా మాటలన్నాను. నేను కూడా ఎవరినైనా ప్రేమించుంటే బహుశా ఇలానే చేసేదాన్నేమో. నన్ను క్షమించు. నా తమ్ముడెక్కడున్నాడు? వస్తున్నాడా వెనకాల? బహుశా నేను పాపం చేశానేమో, అందుకే పెళ్ళైన 2 ఏళ్లకే ఆయన చనిపోయారు.
ఏంటి, నా తమ్ముడు చనిపోయాడా? అందుకేనా ఇన్ని సంవత్సరాల నుండి నన్ను కలవంది? లేకపోతే వాడు నన్ను మా అమ్మ నాన్నల్ని తప్పకుండా కలిసేవాడు. ఆయన లేరుదినా. ఈ విషయం మీకెవరికీ చెప్పొద్దన్నారు. ఎందుకంటే మీకు తెలిస్తే తట్టుకోలేరని అన్నారు. కానీ చాలా సంవత్సరాల తర్వాత వీళ్ళిద్దరూ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టారు. అందుకే నేను మిమ్మల్ని కలవడానికి ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే ఆయన కుటుంబంలో ఉన్నవాళ్ళు నా వాళ్లే కదా. నువ్వు చాలా మంచిదానివి నేహ. నా తమ్ముడు బ్రతికుంటే విషయం వేరేలా ఉండేది. వాడు మమ్మల్ని ఎప్పుడో కలిసేవాడు. మనందరం కలిసి సంతోషంగా ఉండేవాళ్ళం నేహ. నిజంగా నువ్వు చాలా మంచిదానివి అమెరికా అత్త. మామయ్య చనిపోయాక మమ్మల్ని నువ్వు కలవాల్సిన అవసరమే లేదు. అయినా నువ్వు మా మీద ప్రేమతో వచ్చావు. నువ్వు చాలా చాలా మంచిదానివత్తా. ఇక నేను వెళ్తాను. రేపు ఉదయమే నా ఫ్లైట్. నేను అమెరికా తిరిగి వెళ్ళిపోతున్నాను. అక్కడ నేను ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఉంటాను.
చెల్లెమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వు మా కోసం ఎంతో చేశావు. ఆశా వాళ్ళ తమ్ముడు బ్రతికలేకపోతే ఏమైంది? నీకు మేమంతా ఉన్నామమ్మా. ఆశా వాళ్ళ తమ్ముళ్లాగే నిన్ను కూడా ప్రేమగా చూసుకుంటాము.
అవును నేహా, నువ్వెక్కడికి వెళ్ళొద్దు. మాతో కలిసి ఇక్కడే ఉండమ్మా. మా మనిషిలా. మా అమ్మ నాన్న కూడా నిన్ను తప్పకుండా క్షమిస్తారు. నువ్వేం టెన్షన్ పడకు. ఆ తర్వాత ఆశ నేహాని ప్రేమగా హత్తుకుంటుంది. వాళ్ల మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. దాంతో నేహ ఆశ మరియు మనోజ్ వాళ్లతో కలిసి సంతోషంగా ఉంటుంది. అదికాక నేహ ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. ఆ బిజినెస్లో నేహ రాత్రి పగలు కష్టపడి బాగా సంపాదిస్తుంది. రత్నాపురం అనే ఊర్లో సావిత్రి తన భర్త ప్రతాప్, 5 సంవత్సరాల వయసున్న చిన్ను, ఇంకా కూతురు కమలతో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉండేది. వాళ్ళు చాలా పేదవాళ్లు. ప్రతాప్ కూలి పని చేసేవాడు. సావిత్రి అందరిళ్లల్లో పాచి పని చేసి సంపాదించేది. వాళ్ళు ఎలాగోలా ఇల్లు గడిపేవారు. డబ్బు లేనందువల్ల వాళ్ళ తమ కూతురు కమలని చదివించలేకపోతారు. అందుకే కమల ఇంట్లోనే ఉంటూ ఇంటి పని చేస్తూ తమ్ముడు చిన్నూని చూసుకుంటూ ఉండేది. ఒకరోజు సావిత్రి ప్రతాప్తో ఇలా అంటుంది. ఏమండి, వింటున్నారా? వర్షాకాలం వస్తుంది. మన ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. క్రిందటేడాది కూడా మన ఇంటిపై నుండి చాలా నీళ్లు కారాయి. కానీ ఎలాగోలా మనం క్రిందటేడాది గడిపేశామండి. కానీ ఈ ఏడాది మన ఇంటిని బాగు చేయాల్సిందేనండి.
సావిత్రి, నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, వర్షాకాలం రావడానికి ఇంకా 2-3 నెలలున్నాయి. అందుకే అప్పటి వరకు నేను కొంచెం డబ్బులు కూడబెడతాను, సరేనా? అప్పుడు బాగు చేయిద్దాం.
సరేనండి, మీరెలా చెప్తే అలానే చేద్దాం. అప్పుడే అక్కడికి కమల వస్తుంది. అమ్మా, నువ్వు సరే అంటే నేను కూడా ఏదైనా పని వెతుక్కుంటాను. నేను కూడా డబ్బులు చేర్చి మీరిద్దరికీ సహాయం చేస్తాను. అయినా ఇప్పుడు చిన్ను పెద్దవాడయ్యాడు. వాడు స్కూలుకు కూడా వెళ్తున్నాడు. నేను రోజంతా ఇంట్లో ఒంటరిగానే ఉంటాను కదా.
వద్దమ్మా, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరమే లేదు. మేమున్నాం కదా, మేం చూసుకుంటాంలే.
అవునమ్మా, మా వల్ల నువ్వు చదువు కూడా మానేశావు. ఇంకా నువ్వు టెన్షన్ తీసుకోకు.
సరే అమ్మా, మీరిద్దరూ భోజనం చేయండి, మళ్ళీ పనికి కూడా వెళ్ళాలి కదా. ఆ తర్వాత కమల సావిత్రికి ప్రతాప్కి భోజనం తీసుకుని వస్తుంది. వాళ్ళిద్దరూ భోజనం చేసి వాళ్ళ వాళ్ళ పనికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కమల చిన్నుని నిద్రలేపి స్కూల్కి రెడీ చేసి వాణ్ణి స్కూల్లో దింపడానికి వెళ్తుంది. ఇలా వాళ్ళ నలుగురి దినచర్య ఉండేది. 2 నెలలు గడిచిపోతాయి. వర్షాకాలం రానే వచ్చింది. ఇప్పుడు అన్ని చోట్ల వర్షం మొదలవుతుంది. ఒకరోజు సావిత్రి, ప్రతాప్ వాళ్ళ వాళ్ళ పనులకి వెళ్ళాక చాలా పెద్ద వర్షం వస్తుంది. వాళ్ళిద్దరూ తడుచుకుంటూ ఇంటికి తిరిగొస్తారు. అమ్మా, నాన్నా, మీరిద్దరూ బట్టలు మార్చుకోండి. సరేనమ్మా. ఆ తర్వాత వాళ్ళిద్దరూ బట్టలు మార్చుకుని వస్తారు. కమలా భోజనం వడ్డిస్తుంది. అందరూ కలిసి భోజనం చేసి నిద్రపోతారు. ఆ రోజు రాత్రికి మళ్లీ ఉరుములు మెరుపులతో చాలా పెద్ద వాన పడుతుంది. దానివల్ల ఇంటిపైనుంచి నీళ్లు కారడం మొదలవుతుంది. దాంతో అందరూ సడ్డన్గా నిద్రలేస్తారు. అయ్యో, ఇదేంటి? ఇప్పుడేం చేద్దాం? ఈ వాన వల్ల మన పక్కలన్నీ తడిచిపోయాయే. ఆ తర్వాత నీళ్లు కారే చోట వాళ్ళు చిన్న చిన్న గిన్నెలు పెడతారు. కానీ వాన చాలా జోరుగా పట్టం వల్ల వాళ్ళింట్లోకి చాలా ఎక్కువ వర్షపు నీరు వచ్చేస్తుంది.
ఇవాళ రాత్రంతా మనం మేల్కొని ఉండాల్సిందే.
యాండి, మనకి వేరే దారి కూడా లేదండి.
నేను చూస్తాను, నాకు కొంచెం అప్పు దొరికితే నేను రేపే ఇల్లు రిపేర్ చేయిస్తాను.
వింటున్నారా? ఇప్పుడిక మనం మన ఇంటిని రిపేర్ చేసి తీరాల్సిందే. లేదంటే మన పరిస్థితి ఇంతకన్నా దారుణంగా అవుతుందండి. ఆ తర్వాత ప్రతాప్ మరుసటి రోజు అప్పు కోసం చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఎవ్వరూ అప్పివ్వరు. ఆ తర్వాత తను నిరాశగా ఇంటికి తిరిగొచ్చేస్తాడు. ఏమండి, ఇప్పుడేం చేద్దాం? ఈసారి వర్షం చాలా జోరుగా పడుతుంది.
ఇప్పుడింక మనం ఎలాగోలా కాలం గడపాల్సిందే సావిత్రి.
ఎప్పుడు వాన పడినా గిన్నెలు పెట్టి వాన నీళ్లు పడుతుండేవారు. కానీ ముసురు పట్టిన వాన వల్ల వాళ్ళ ప్రయత్నాలన్నీ వృధా అవుతూ ఉంటాయి. దాంతో వాళ్ళ ఇంట్లోకి చాలా నీళ్లొచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళ గోడలకి కూడా పెద్ద పెద్ద పగుళ్ళు స్టార్ట్ అవుతాయి. దాంతో వాళ్ళ ఇల్లు ఇప్పుడు చాలా బలహీనంగా అయిపోతుంది.
సావిత్రి, ఈ ఇల్లు ఇంకా ఎంతో కాలం ఉండదు. మనం ఇప్పుడే వెంటనే బయటికెళ్ళిపోవాలి. పదండి.
సరేనండి, మేమందరం అవసరమైన సామాన్లన్నీ తీసుకుంటాము. ఆ తర్వాత వాళ్ళందరూ వాళ్ళకి అవసరమైన సామాన్లు తీసుకుని కొన్ని బట్టలు తీసుకుని ఆ ఇంటి నుండి బయటకొచ్చేస్తారు. వాళ్ళు ఆ ఇంట్లోంచి బయటకొచ్చిన కొద్దిసేపటికే ఆ ఇల్లు కూలిపోతుంది. అది చూసి ఆ నలుగురు చాలా చాలా బాధపడతారు.
అమ్మా, మన ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి?
ఏం పర్వాలేదు చిన్ను, అంతా సర్దుకుంటుంది, నువ్వేం బాధపడకు.
సావిత్రి, చాలా పెద్ద వాన పడుతుంది. మనం ఈ వానలో తడిస్తే మన ఆరోగ్యం పాడవుతుంది. పదండి.
కానీ నాన్న, మనమిప్పుడు ఎక్కడికి వెళ్తాము?
ఏమండి, మనందరం మా అన్నయ్య ఇంటికి వెళ్దామా?
కానీ సావిత్రి, మనం అందరం అక్కడికి వెళ్ళడం కరెక్టేనా?
ఏమండి, ఇప్పుడు మన దగ్గర వేరే దారి కూడా లేదు కదా. మనం అక్కడ కొద్ది రోజులుండి ఆ తర్వాత మనం ఆలోచిద్దాం ఏం చేయాలో, సరేనా?
సరే సావిత్రి, ఇక నీ ఇష్టం.
ఆ తర్వాత వాళ్ళందరూ సావిత్రి అన్నయ్య ఇంటికి వెళ్తారు. అక్కడ సావిత్రి అన్న వదినలు ఉంటారు. సావిత్రి అన్నయ్య సావిత్రిని చూసి అతనిలా అంటాడు.
అయ్యో చెల్లాయ్, మీరంతా ఇప్పుడొచ్చారేంటి?
అన్నయ్య, అది వాన వల్ల మా ఇల్లు కూలిపోయింది. చాలా పొద్దుపోయింది కదా, అందుకే ఏం చేయాలో తెలియక మేమందరం ఇక్కడ కొద్ది రోజులు ఉండాలని నీ దగ్గరికి వచ్చామన్నయ్య.
సరే సరేలే, అందరూ లోపల రండి.
ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళి భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం,
నన్ను క్షమించు చెల్లాయ్, నేను మిమ్మల్ని ఇక్కడ ఉంచుకోలేను. మా ఇల్లు చాలా చిన్నది, మీరుంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
కానీ అన్నయ్య, కేవలం కొద్ది రోజులే కదా, తర్వాత ఏదో ఒక దారి తప్పకుండా చూసుకుంటాంలే. అప్పుడే అక్కడికి సావిత్రి వాళ్ళ వదిన వచ్చి, చూడమ్మా సావిత్రి, ఆ దారేదో మీరు ఇప్పుడే వెతుక్కుంటే బావుంటుంది. ఎందుకంటే మాకంత టైమూ లేదు, ఇక్కడంతా జాగా కూడా లేదు. తర్వాత సావిత్రి తన అన్నయ్యని చాలా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ ప్రతాప్ సావిత్రి మాటలను మధ్యలో ఆపుతూ,
పర్వాలేదు సావిత్రి, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, మనకి ఏదో దారి దొరుకుతుందిలే.
సరేనండి. ఆ తర్వాత సావిత్రి, ప్రతాప్, కమల, చిన్ను అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు రోజంతా చాలా చోట్లకి తిరుగుతారు. కానీ వాళ్ళకి ఉండటానికి సేఫ్ ప్లేస్ ఎక్కడా దొరకదు. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ ముసురు పట్టిన వాన మొదలవుతుంది. వాన నుండి తప్పించుకోవడానికి వాళ్ళందరూ ఒక చెట్టు కిందకి వెళ్తారు. అక్కడే రాత్రంతా గడుపుతారు. ఇలానే వాళ్ళు కొద్ది రోజులు ఎక్కడెక్కడో తిరుగుతారు. ఒకరోజు తిరుగుతూ తిరుగుతూ వాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తారు.
మీరంతా ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
సరే. ఆ తర్వాత ప్రతాప్ అందరి కోసం కొన్ని రొట్టెలు తీసుకొస్తాడు.
సావిత్రి, నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, అందుకే నేను కూర ఏమీ తీసుకురాలేదు. ఎలాగోలా తినేద్దాము.
ఏం పర్వాలేదులేండి, మనకి ఇదే చాలు. ఆ తర్వాత అందరూ అతి కష్టం మీద రొట్టెలను నీళ్లల్లో ముంచుకుని ఎలాగోలా తినేస్తారు. భోజనం చేశాక సావిత్రి ఇలా అంటుంది. ఏమండి, ఇప్పుడు మన దగ్గర డబ్బులు కూడా అయిపోయాయి. మనం తొందరగా ఏదైనా చెయ్యాలి, లేదంటే మన పరిస్థితి ఇంకా దారుణంగా అయిపోతుందండి. అమ్మా, మనం వాన నుండి ఇబ్బంది పడకుండా ఉండాల్సిన జాగా వెతుక్కోవాలమ్మా.
అవును, అక్కడ మనం సామాన్లు కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పనికి కూడా వెళ్ళాలి కదా.
ఆ తర్వాత వెతుకుతూ వెతుకుతూ వాళ్ళు రైల్వే ట్రాక్స్ పైకి వెళ్తారు. అక్కడ దూరంగా ఒక ట్రైన్ ఉంటుంది. దాని భోగీలు రిపేర్లో ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ ట్రైన్ దేనికి పనికిరాదు. అమ్మా, అచ్చూడు, 3 ట్రైన్ భోగీలున్నాయి. మనం ఆ భోగీలో ఉండొచ్చమ్మా.
అవునమ్మా కమల, అది మనకి చాలా సేఫ్గా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళందరూ ఆ భోగిలోకి వెళ్ళిపోతారు.
ఏయ్, మనం ట్రైన్లో కూర్చున్నాము.
<laughs> అవును చిన్ను, ఇకపై మనిల్లు ఇదే.
హే, మన ట్రైన్ ఇల్లిది.
ఆ ట్రైన్ భోగిలో చిన్ను చాలా సంతోషంగా ఉంటాడు. మొత్తానికి ఇన్ని రోజులు వీధి వీధి తిరిగి చివరికి వాళ్ళకి ఉండటానికి ఒక సేఫ్ ప్లేస్ దొరికింది. ఆ తర్వాత వాళ్ళు ఆ భోగిని బాగా శుభ్రం చేసి తర్వాత అందరూ కలిసి అక్కడే నిద్రపోతారు. మరుసటి రోజు,
సావిత్రి, నువ్వు ఈరోజు పిల్లలతోనే ఉండు, నేనేదైనా పని వెతుక్కొని వస్తాను.
సరేనండి. తర్వాత ప్రతాప్కి అక్కడే స్టేషన్లో కూలీ పని దొరుకుతుంది. సావిత్రి కూడా ప్రతాప్తో కలిసి కూలీ పని చేస్తుంది. అప్పుడు కమల ఆ భోగిలోని కూర్చుని బయటంతా హాయిగా చూస్తూ ఉంటుంది. అప్పుడే తనకు ఒక ఐడియా వస్తుంది. ఆ రోజు రాత్రికి ప్రతాప్ సావిత్రి ఇంటికి రాగానే, అమ్మా నాన్న, నాకొక మంచి ఐడియా వచ్చింది.
ఏం ఐడియా తల్లి?
అక్కడ ఇంకా 2 భోగీలు ఖాళీగా ఉన్నాయి కదా. ఇక్కడ రైల్వే స్టేషన్లో మంచి భోజనం కూడా దొరకదు. ఈ రోజుల్లో జనాలకి మంచి ప్లేస్లో కూర్చుని మంచి భోజనం తినడం అంటే చాలా నచ్చుతుంది. వాళ్ళకి కావాల్సింది వెరైటీగా ఉండటమే. అందుకని మనం అక్కడున్న మిగతా 2 భోగీలను శుభ్రం చేసి అందులో ఒక చిన్న ట్రైన్ హోటల్ ఓపెన్ చేద్దాం. దానిలో మనకి చాలా లాభం వస్తుంది.
కరెక్ట్గా చెప్పావమ్మా, ఇది నిజంగా చాలా మంచి ఐడియా.
కానీ హోటల్ పెట్టడానికి మన దగ్గర డబ్బులు లేవు కదండి. అయ్యో అమ్మా, మనకి కేవలం వంట సామాన్లు కావాలి. ఎందుకంటే ట్రైన్లో ఆల్రెడీ సీట్లున్నాయి. జనాలు హ్యాపీగా సీట్లో కూర్చొని భోజనం చేస్తారు. అవునా, సరేలే, నీ ఇష్టం. మనం ఒకసారి ప్రయత్నం చేసి చూద్దాము. ఆ తర్వాత వాళ్ళు ట్రైన్లో మిగతా 2 భోగీలను కూడా బాగా శుభ్రం చేస్తారు. ప్రతాప్ తన కూలీ పనికి వెళ్ళిపోతాడు. ఇంకో పక్క సావిత్రి, కమల వంట చేసి అందరికీ పెడతారు. ఇప్పుడిక వాళ్ళు ట్రైన్లో ఒక చిన్న హోటల్ పెడతారు. దానివల్ల వాళ్ళకి చాలా లాభం వస్తుంది. అప్పుడు ఒకరోజు కమల, అమ్మా, ఇప్పుడిక మనకి చాలా లాభాలొస్తున్నాయి. అమ్మా, మనం ట్రైన్లో చిన్న చిన్న ప్యాకెట్స్ పెడదామా? దానివల్ల జనాలకి తినడం ఇంకా ఈజీగా ఉంటుంది. సరేనమ్మా, నీకెలా అనిపిస్తే అలా చెయ్యి. ఏదైనా ఇదంతా నీ వల్లే జరుగుతుంది కదా. <laughs> ఆ తర్వాత కమల ఒక భోగిని అందమైన ఇల్లులా చేస్తుంది. దానిలో కొన్ని కర్టెన్లు పెట్టి అందంగా చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఒక పెద్ద ట్రైన్ సొంతిల్లవుతుంది. మిగతా 2 భోగీల్లో ఉన్న 2 సీట్ల మధ్య సన్నని టేబుల్ పెట్టిస్తుంది. దానివల్ల ట్రైన్ భోగీలు ఒక అందమైన హోటల్లా మారిపోతాయి. జనాలందరికీ వారి చేతి వంట చాలా నచ్చుతుంది. అందరూ అక్కడికొచ్చి ట్రైన్లో సెటప్ చేసిన హోటల్లో వాళ్ళు ఫొటోస్ కూడా తీసుకునేవారు. ఇలా వాళ్ళకి ఇప్పుడు చాలా లాభాలొస్తుంటాయి.